భారత జట్టు వేట మొదలు పెట్టేసింది. ఐదు టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్ గడ్డ మీద అడుగుపెట్టిన టీమిండియా కుర్రాలు బంతి, బ్యాట్ చేతపట్టి ప్రాక్టీస్ ప్రారంభించారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవిచంద్రన్ అశ్విన్ ఈ ముగ్గురు లేని భారత టెస్టు జట్టును ఊహించడం కష్టమే. గత కొన్నేళ్లుగా టీమిండియాకు అన్ని తానై నిలిచారని త్రిమూర్తులు మన జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించారు. అయితే తక్కువ వ్యవధిలోనే ముగ్గురు రిటైర్మెంట్ ప్రకటించారు. దీంతో ఇంగ్లాండ్లో టెస్టు సిరీస్లో భారత్ ఎలా ఆడుతుందో అనే అనుమానాలు నెలకొన్నాయి. ఈ తరుణంలో ఇంగ్లాండ్ గడ్డపై అడుగుపెట్టారు టీమిండియా ప్లేయర్లు. కొత్త కెప్టెన్గా శుభమన్ గిల్ నేతృత్వంలో కుర్రాళ్ల బృందం ఉరిమే ఉత్సాహంతో ప్రాక్టీస్ సెషన్ను మొదలుపెట్టారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ప్రఖ్యాత లార్డ్స్ స్టేడియంలో గిల్ అండ్ కో ప్రాక్టీస్ చేస్తున్న సందర్భంగా తీసిన వీడియోను బీసీసీఐ అభిమానులతో పంచుకుంది. ఇందులో జట్టు ఆటగాళ్లంతా పరుగులు తీస్తూ చెమటోడ్చుతూ కనిపించారు. రన్నింగ్తో పాటు ఫుట్బాల్ సాధన చేస్తూ దర్శనమిచ్చారు. Captain Gill, vice captain Rishabh Pant fielding drills చేయడాన్ని వీడియోలో చూడొచ్చు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అటు ఫీల్డింగ్ సెషన్స్తో పాటు ఇటు ఫిట్నెస్ డ్రిల్స్ను కూడా దగ్గరుండి గమనిస్తూ కనిపించాడు. ఇంగ్లాండ్ గ్రౌండ్స్కు తగ్గట్లు ఫీల్డింగ్లో చేసుకోవాల్సిన మార్పులపై కోచ్ టి దిలీప్ కుర్రాళ్లతో చర్చిస్తూ కనిపించాడు. అటు రేసు గుర్రం జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ కోచ్ మోర్నీ మోర్కెల్తో మాట్లాడుతూ దర్శనమిచ్చాడు. ఇంగ్లాండ్ జట్టు బెండు తీసేందుకు లండన్లో ల్యాండ్ అయిన భారత బృందం ఇలా జోరుగా ప్రాక్టీస్ చేస్తూ తమ వేటాడేందుకు సిద్ధమని చెప్పకనే చెప్పుకొచ్చారు.